Welcome to AV news. Warangal జిల్లా పర్వతగిరి మండలం కల్లుగీత కార్మిక సంఘం పర్వతగిరి మండల అధ్యక్షునిగా రావూరు గ్రామానికి చెందిన బండి సతీష్ గౌడ్ను, ప్రధాన కార్యదర్శిగా కొంకపాక గ్రామానికి చెందిన గంధం సంపత్ను బుధవారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కల్లుగీత కార్మిక సంఘం వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి మేరుకు వీరస్వామి, జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ బాలగొని రాంబాబు గౌడ్ హాజరయ్యారు. వీరికి వరంగల్ జిల్లా కమిటీ పక్షాన శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేశారు.
కల్లుగీత కార్మిక సంఘం వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పర్వతగిరి మండల కమిటీ సమావేశం జరిగినది. ఈ యొక్క సమావేశానికి వరంగల్ జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ రాంబాబు గారు వచ్చారు. జిల్లా ప్రధాన కార్యదర్శిగా మేరు వీరసాయి నేను హాజరయ్యాను. ఈ యొక్క కమిటీ సమావేశంలో ప్రధాన బాధ్యులుగా సంఘం కమిటీ బాధ్యులుగా బండి సతీష్ గౌడ్, అట్లాగే గంధం సంపత్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మళ్ళీ తదుపరి సమావేశంలో మిగతా యొక్క గ్రామాల నుంచి సొసైటీ అధ్యక్షుని పిలిపించి కమిటీని ఏకగ్రీవంగా ఎన్నిక చేసి ప్రకటించగలమని కోరుతున్నాం.
వరంగల్ జిల్లా కమిటీ నుంచి పర్వతగిరి మండల కమిటీ వేయనికి వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి వీరస్వామి గారు మరియు వరంగల్ జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ రాంబాబు గారు మేము విచ్చేసి ఈరోజు పర్వతగిరి మండల కమిటీని వేయడం జరిగింది. దీనికి అందరూ సొసైటీ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా బండి సతీష్ గారిని అధ్యక్షునిగా, గంధం సంపత్ గారిని ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. వారికి వరంగల్ జిల్లా కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
గౌడు, మాది రావూరు, పర్వతగిరి మండలం, వరంగల్ జిల్లా. ఈరోజు పర్వతగిరి మండలం కల్లు గీత కార్మిక సంఘం అధ్యక్షునిగా నన్ను ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. గీత కార్మిక సంఘం వరంగల్ జిల్లా కమిటీ నాకు ఈ మండల అధ్యక్షులు పదవి ఇచ్చినందుకు వారికి నాకు ధన్యవాదాలు. మండల పరిధిలోని గౌడ్ల సోదరులకు పథకాలని ఆయన ఆపద కానీ సంపద కానీ వాళ్ళకి మన గవర్నమెంట్ ఇచ్చే సేఫ్టీ మోకులు కానీ, ఈ టూ వీలర్లు కానీ నెరవేరుస్తానని, అందుబాటులో ఉంటానని, సహకారాలు అందిస్తానని కోరుకుంటున్నాను.